చారిత్రక, ఆధ్యాత్మిక, పర్యాటక రంగాలలో ప్రసిద్ధి చెందిన కొల్లాపూర్లో జన్మించి ముప్పది ఆరు సంవత్సరాలు సుదీర్ఘ బోధనానుభవంతో ఎందరెందరో బాలబాలికల అజ్ఞానాంధకార జీవితాలలో జ్ఞానదీప్తులను ప్రసరింపచేసి ఆదర్శోపాధ్యాయురాలిగా పేరు పొంది నేడు పదవీ విరమణ పొందుతున్నటువంటి గౌరవనీయులు శ్రీమతి గొల్లకిష్ట గారి రమాదేవి ఎస్ఏ సోషల్ గారికి స్మృతి కానుకగా అందిస్తున్న అక్షరాభిషేక సన్మాన పత్రము. మేడం జీవిత ప్రస్థానం. జననీ జనకులు శ్రీమతి సుశీలమ్మ సర్వేశ్వరుడు, భర్త వెంకటరమణ. పుట్టిన తేదీ ఏడు ఆరు పంతొమ్మిది వందల అరవై మూడు, వివాహ తేదీ పదిహేను ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. సంతానము కుమార్తె స్వప్న, మనుమడు మనీష్, మనుమరాలు రోష్మిని ప్రియ. మేడం విద్యాభ్యాసం: ప్రాథమిక విద్య ఒకటి నుండి మూడవ తరగతి కాన్వెంట్ స్కూల్ కొల్లాపూర్, నాలుగు ఐదు తరగతులు సిపిఎస్ రాజవీధి కొల్లాపూర్. ఉన్నత విద్య Z P girls high school Kollapur, అంటే మన స్కూలే. నెక్స్ట్ ఇంటర్మీడియట్ ఆర్ఐడి కళాశాల Kollapur, degree Osmania university Hyderabad, T T C Neredmet Hyderabad, B E D Padmavati మహిళా విశ్వవిద్యాలయం తిరుపతి. ఇక ఉద్యోగ ప్రస్థానం విషయానికి వచ్చేస్తే మేడం పిఎస్ నారాయణపల్లి పెద్దకొత్తపల్లి మండల్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు అక్కడ వర్క్ చేశారు. నెక్స్ట్ పంతొమ్మిది వందల తొంభై నుంచి తొంభై రెండు వరకు పిఎస్ పెద్దకార్పాముల పెద్దకొత్తపల్లి మండల్, పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వరకు పిఎస్ కొత్తపేట పెద్ద కొత్తపల్లి, తొంభై ఎనిమిది నుంచి రెండు వేల ఆరు వరకు కల్వకోల్, రెండు వేల ఆరు నుంచి రెండు వేల పన్నెండు వరకు C P S Pentlavelli. Next madam promotion మీద రెండు వేల పన్నెండు నుంచి పదిహేను వరకు జెడ్పిహెచ్ఎస్ కల్వకోల్ పెద్ద కొత్తపల్లి మండల్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్గా వర్క్ చేశారు. రెండు వేల పదిహేను నుంచి జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ కొల్లాపూర్లో వర్క్ చేశారు. నెక్స్ట్ మేడంకి వచ్చిన అవార్డ్స్ విషయానికి వచ్చేస్తే పంతొమ్మిది వందల తొంభై రెండులో సెన్సెస్ అవార్డు, రెండు వేల మూడులో మండల స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పెద్ద కొత్తపల్లి మండలికి సంబంధించి. నెక్స్ట్ రెండు వేల ఏడులో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్థాయి అవార్డు, రెండు వేల ఎనిమిదిలో రత్నగిరి ఫౌండేషన్ తాలూకా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు, రెండు వేల ఇరవై రెండులో శ్రీకరి ఫౌండేషన్ మహబూబ్ నగర్ గారి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదులో ఉగాది పురస్కారాలలో విశిష్ట సేవా పురస్కారం అవార్డు మేడం గారు పొందారు.
నెక్స్ట్ గర్భశక్తి ముక్తాఫల. ఇక్కడ పొద్దు పొద్దుననే పిచ్చుకల కిలకిల రాగాలు సంగీతం ఆలపిస్తుంటాయి. అలలు అలలుగా నదీమ తరంగాలు మృదంగాన్ని మోగిస్తుంటాయి. సూర్యుడు వెలుగు గొడుగుతో తూర్పు కొండ నుండి వెచ్చని సందేశమిస్తుంటాడు. పచ్చని మామిడి తోటలో కోకిలమ్మల కుహకుహలు, మల్లెల పరిమళంలో మత్తెక్కే తేనెటీగల గుంపులు, పొలాలపైగా పరుగుతీసే పిల్లగాలులు, పల్లెవీధిలో పలకరించే గోవుల అరుపులు అన్నీ కలిసి ఒకే తాళంలో ప్రకృతికి మంగళగీతం పాడుకుంటున్న ఓ శుభ సమయంలో శ్రీమతి సుశీలమ్మ సర్వేశ్వరులకు మొదటి సన్మానం సంతానంగా జన్మించితిరి. సునిశిత ప్రజ్ఞాశీలి, సుమధుర భాషి. మీ మాటల అమృతం తాగిన ఆనందంలో కాలం తీయగా జారిపోతుంది. పువ్వుల పరిమళంలా మీ కబుర్లు మాలో తెలియని ఏదో అనురాగభూతిని పాలధారల్లా కురిపిస్తుంటాయి. మీ సాన్నిహిత్యంలో గడిపిన ఆ క్షణాలు వేసవి కాలంలో హిమాన్ని నద హిమాని నదిలా చల్లగా సాగుతుంటాయి. మీ చూపుల వెలుగులో చంద్రికలా మమేకమై హృదయపు తోటలో కొత్త పూలు పూస్తాయి. ఓ స్నేహశీలి, మీ పక్కన ఉంటే సమయం ఝరీ ప్రవాహమే. ఉపాధ్యాయి చంద్రమ, ఉద్యోగ రత్నమ. సెకండరీ గ్రేడ్ నుంచి మొదలైన పయనం స్కూల్ అసిస్టెంట్ స్థాయికి చేరిన గౌరవయానం. ముప్పది ఆరు వసంతాలు విద్యా చెట్టు నీడలో ఎందరి గడపల్లో జ్ఞానదీపాలు వెలిగించి ఉద్యోగాల పూలు పూయించితివి. గురినిగాను మార్గదర్శకురాలిగాను నిలిచి జీవితమంతా ఆదర్శంగా నిలిచితిరి. పల్లెల్లో వెలుగుల దీప్తి, సమాజానికి సత్యపద ప్రాప్తి. మీ బోధన తాకిన విద్యార్థుల హృదయం నేటి విజయాలలో ప్రతి ప్రతిధ్వనిస్తుంది. బంధుప్రియ దయామయి, మీ ఆత్మీయ గృహద్వారం వద్ద కులమతాల ఛాయలు ఉండవు. ఈర్ష్యాసూయాలు మబ్బులు మీ స్వచ్ఛమైన మనసును ఆకాశంలో కనుమరుగవుతాయి. పదుగురు కూడితే మీ హృదయం మల్లెవనమై మధుర పరిమళాలను వెదజల్లుతూ ఉంటుంది. మీ నవ్వు వెన్నెల జలధార, మీ మాటల తేనెల తరంగాలు, మీ సాన్నిధ్యం వసంత పవనమై అలసిన మనసుకు హాయినిస్తుంది. స్నేహబంధమే మీ శ్వాస, ఆత్మీయతే మీ అలంకారం. నిజాయితీ, దయ అనే రత్నాలతో మీ హృదయం నిత్యం ప్రకాశిస్తుంది. శతమానం భవతి, శతమానం భవతి శతాయుష్ పురుషతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. Okay, thank you.
ఇట్లు ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ మరియు విద్యార్థులు, జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల, కొల్లాపూర్.
మేడం, ఫ్రేమ్ చూపెట్టండి.
కట్ చేసి.